శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Bandaru Guru Poojalu పంతొమ్మిది వందల ఎనభై మూడు అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. మాస్టారు ఆ గురు పూజల్లో చేసినటువంటి ప్రసంగ సారాంశాన్ని పున్నయ్య శాస్త్రి గారు మనకు అందజేస్తూ ఉన్నారండి. మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను ఇస్తున్నవాడు తనలోంచి కిరణములుగా బుద్ధికి ఊహలు తట్టిస్తున్నాడు. గాయత్రి అయిన పరమాత్మయే. పోని అష్టాక్షరి చేయకూడదా అని ప్రశ్నించేవాడు రెండు కూడా ఎగగొట్టేవాడనమాట. గురుకులంలో మొదట గురువు శిష్యునకు క్రమశిక్షణ నేర్పాలే కానీ అక్షరాలు కాదు. అంటే పిల్లవాడిని మనం గురువుగారి దగ్గరికి పంపిస్తామండి, చిన్న పిల్లవాడిని. మొట్టమొదట ఆయన ఏం నేర్పాలి? క్రమశిక్షణ, సేవ అవి నేర్పాలండి, అంతేకాని అక్షరాలు కాదు అంటున్నారు. ఋషి ఇలా చెప్పాడు, ఉపనీయనాత్ గురు శిష్యం శిక్షయేత్ శౌచమాదిత. చెప్పిన ఋషికి మొగమాటం లేదు. విద్యార్థికి రెండేతు వాళ్ళు ఉండాలి, సూట్లు అనుమతింపబడరాదు. సూట్లు వేసుకొని ఇప్పటి విద్యార్థులు వీధి లైట్లు విరగగొట్టుట, రైలు పట్టాలు పీకుట చేస్తున్నారు. నాలుగు కాళ్ల జంతువులు కూడా చేయని పనులివి. కొందరు విద్యార్థులు శుచిగా ఉండుట మాని ఒంటి కంపు తెలియకుండుటకై పౌడర్లు పూసుకుంటున్నారు. ఇట్టి వారికి వైద్యశాస్త్రపు చదువు పనికిరాదు. విద్యార్థి నిరాడంబర జీవనమును గడపాలి. పెండ్లి కానివాడు ప్రసూతి వైద్యాలయమునందు పనిచేయుటకు అర్హుడు కాడు. గురుకుల విద్యార్థి అడవిలో దర్భలు చేతితోనే కోయాలి. ముందుకొస్తున్న వారిని చూచి అడిగే మంచి కావాలి. నామర్దా పనికిరాదు. కుశాన్ లాతి ఇతి కుశలః, కుశాన్ లాతి ఇతి కుశలః. దర్భలు కోయడములో నేర్పు ఎంతో కావాలి. గురువుగారి గ్రామములోని గొడ్లు మేతమేయుచోట గోపాలనము, పొలము పని విద్యార్థి చేయాలి.
దున్నడం చేత కాని దున్నపోతు కాలేజీలో చదువురాదు. దున్నని వానిని శిక్షించాలని మనువు చెప్పాడు. దున్నటం అలవాటైన వారికే వేదాధ్యయనము నేర్పండి అని మనువు శాసించాడు. పనిచేయని వారు ఉద్యోగాల వేటలో పడుతుంటారు. చదువుకొనడానికి అక్షరాలు గుర్తుపట్టగలుగుట అర్హత కాదు. పనిచేయుటలో అభిమానపడరాదు. పనులు మానివేసి చదువుకునేవారు లోఫర్లు అవుతారు. అదండి చూడండి ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళీ చెప్పుకుందామండి ఈ వాక్యం. పనులు మానేసి నేను చదువుకుంటున్నా అంటారే, నాకేం పనులు చెప్పవాకు అని పొరపాటును కూడా వాళ్ళకి పనులు చెప్పకుండా కేవలం చదువుకో చదువుకో అంటుంటారు. పనులు మానేసి చదువుకునేవారు లోఫర్లు అవుతారు. వర్ణాశ్రమ ధర్మపాలనము పాలకుల ధర్మము. వర్ణాలు మనిషి గుణకర్మలపై ఆధారపడి ఉంటాయి. బ్రాహ్మణుడనగా ఎవ్వరని నహుషుడు ధర్మరాజును ప్రశ్నించెను. మనకి మహాభారతంలో వస్తుందండి నహుష ప్రశ్నలని. నహుషుడు ధర్మరాజును ప్రశ్ ప్రశ్నిస్తాడు, బ్రాహ్మణుడనుగా ఎవరు, బ్రాహ్మణుడంటే ఎవరు అని ప్రశ్నిస్తాడండి. ధర్మరాజు సమాధానం చూడండి. యజ్ఞార్థకర్మ, శాంతి, అహింస, దయా కలవాడే బ్రాహ్మణుడని ధర్మరాజు సమాధానము చెప్పెను. శూద్రునకు ఇవి ఉన్నచో ఏమవుతాడు? బ్రాహ్మణుడే అవుతాడు. అంటే శూద్రుడికి, వాడు శూద్రింట్లో ఇంట్లో పుట్టినా కూడా శాంతి, అహింస, దయ ఇవన్నీ ఉన్నాయనుకోండి, యజ్ఞార్థ కర్మ, అప్పుడు బ్రాహ్మణుడే అవుతాడు అంటున్నారు. ఇరవయో శతాబ్దంలో బ్రాహ్మణుడు పై వాటిని విసర్జించాడు. పై సమాధానం చెప్పినవాడు వేదకాలము నాటి ధార్మిక సాంఘిక వ్యవస్థను ఎరిగిన క్షత్రియ ప్రభువు. ఇక నాలుగు ఆశ్రమములు ఉత్తమ స్థితిని చేరటానికి వలయు క్రమశిక్షణ ఇచ్చు తర్ఫీదులో నాలుగు దశలు. సనాతన ధర్మము వీటిని నెలకొల్పింది. హిందూ మతము కాదు, సనాతన ధర్మం వీటిని నెలకొల్పింది. సర్వజీవరక్షకుడు, సదాచార శ్రద్ధావంతుడు, శతాయుష్కుడు అవుతాడు. అంటే అందరినీ రక్షించేటువంటి గుణం కలవాడు, మంచి ఆచారము శ్రద్ధ కలిగినటువంటి వాడటండి శతాయుష్కుడు అవుతాడు. వందేళ్ళు చక్కగా జీవిస్తాడట. ఇట్టి వానిని కన్న తల్లిదండ్రులు ధన్యులు. కొందరు ధర్మాన్ని పుణ్యాన్ని పంచుతున్నారు, కొందరు పాపము పంచుతున్నారు. రెంటికి సమాన బలమున్నదన్న ధృతరాష్ట్రుడు మ్లేచ్ఛుడు.
ప్రభుత్వము ధర్మరక్షణ సామర్థ్యమును కోల్పోయి పదవీ రక్షణకై నిలిచినప్పుడు ప్రజలు పరబ్రహ్మము యొక్క రక్షణ ఉన్నవారై తమ ధర్మాన్ని తాము రక్షించుకోవాలి. ప్రభుత్వాన్ని తిట్టటము కర్తవ్యము కానేరదు. తిటితే కామక్రోధాదుల కంపు వస్తుంది. ఒకరి ఇల్లు అంటుకుంటూ ఉంటే మిగిలిన తొమ్మిది ఇండ్ల వాళ్ళు నీళ్లు పోయాలి. ఇదే ధర్మమును వాళ్ళు పాటించకుంటే తమవి కూడా అంటుకుంటాయి. పక్కింటివాడు కాలిపోతుంటే పక్కింటి వాడి ఇల్లు మన నీళ్లు పోయలేదనుకోండి, తర్వాత ఏమవుతుంది? మన ఇల్లు కూడా కాలిపోతుంది, అంతే కదండి. నిప్పు అంటుకున్న ఇంటికి నీరు పోయువాడు మొదట భయముతోనూ ఆ తర్వాత భక్తితోనూ పోయును. స్వార్థము నెగ్గాలన్నా ధర్మమును పాటింపక తప్పదు. ఇది ధర్మస్వరూపము. రావణుని వంటి పెద్ద పన్నా లేకున్నను ధర్మాన్ని పాటింపకుంటే కీటకము వలె నశిస్తాము. ధృతరాష్ట్రుడు పాండవుల రాజ్యము మీద కన్నువేసి అంతా తన కొడుకులకే దక్కాలనుకున్నాడు. చివరికి ఏమైంది? పాండవులకు వారి రాజ్యము దక్కింది. ధృతరాష్ట్రుని కుమారులలో ఒక్కడు కూడా మిగుల్లేదు. Krishna నకు గోపికలేమో వెన్నముద్దలు తెచ్చిపెట్టారు. తాముగా ఏది ఆశింపలేదు. మరి గాంధారి తన కుమారుల మరణానికి Krishna కారణమని భ్రమించింది. గాంధారి పాండవులను శపించేదే, కానీ వారిని ఆమెకెదురు వెళ్ళనీయకుండా Krishna తానే ఆమెకెదురుకు వెళ్ళాడు. పోతే తానే పోతానని, పాండవులను మాత్రము కాపాడాలని గాంధారికి ఎదురు వెళ్ళాడు. ఆమె అతనిని శపించినది. ఇతడు యుద్ధము చేయించాడని ఆమె భ్రమపడినది. పొగరెక్కి కౌరవులు యుద్ధాన్ని కోరి తెచ్చిపెట్టుకుని కొట్టుకున్నారు. ఎవరు చేసుకున్నది వారిని రక్షిస్తుంది లేదా భక్షిస్తుంది. ఇతరుడు ఇదెవడూ కారణము కాదు, వేరే వాళ్ళు ఎవరు కారణం కాదటండి. యోగ సాధనలో క్రమశిక్షణ కావలయును. పాతంజలములోను గీతలోను యోగ విద్య ప్రబోధింపబడినది. అష్టాంగ యోగాభ్యాసము చేయుచుండుటతో శరీరము బాగుండుటయే కాక ప్రవర్తనము సరియగును. మనోబుద్ధ్యాదులు ధ్యానములో లయించిన స్థితి చాలదు. ఆయా స్థితులను జీవితములో వినియోగింపవలెను.
పతంజలి ఇట్లా అన్నాడు, తత్ర భూమిషు వినియోగ అనగా యోగస్థితిని భౌతిక జీవనమునందు వినియోగింపవలెను. యోగస్థితి ఉంటుంది కదండి, అది భౌతిక జీవితాన్నందు దాన్ని వినియోగించాలట. జీవితమున ప్రవర్తనమునందు చక్కగా ఉండకుండా వేదపు పనసలు వల్లించినా ఉపయోగము లేదు. అంటే ప్రవర్తన చక్కగా ఉండకుండా నేను ఏదో వేదం చదువుతున్నానంటే కుదరదంటున్నారండి. ఆసనాలు నేర్పుట డబ్బులు సంపాదించడానికి మాత్రము పనికి వస్తుంది. చతుర్విధ పురుషార్థములను నడుపు సామర్థ్యము కావాలి. శరీరము, మనస్సు, బుద్ధి, చిత్తము యంత్రభాగాల వంటివి. ఇవి పనిముట్లు. వీటిని మార్చి వీటి స్థానంలో ఇంకా కొన్ని పెట్టడానికి వీల్లేదు. వీటికి మాలిన్యము లేకుండా శుభ్రము చేసుకోవాలి. పురుగు పుట్టకుండా ఉండాలంటే ఆత్మ అను వెలుగుచే కందెన వేయాలి. అష్టాంగములనే నూనె లోపల వీనిని పడవేయవలెను. ఆత్మ అనేది చమురు వెలుగు నూనె. యంత్రభాగములైన మనోబుద్ధ్యాదులకు పురుగు పుట్టకుండా ఉండాలంటే ఆత్మ అనే వెలుగును అందరిలో చూచి, అందరినీ దానితో చూచి, నలుగురకు పనికి వచ్చే పనిచేసి ఆ యంత్రాల్లోని పరమాత్మకు చేసింది చెప్పుకుంటే నశిస్తాడు. కుళ్ళు కంపుకొంటును. పరోపకారం అనేది అవతలి వానిని ఉద్ధరించుటకు కాదు, మన బాగు కోసమైనది. దాని వలన మనము పవిత్రులము అవుతాము. మనలోని ఈర్ష్యాదులు క్షాళితమై పవిత్రతా భాగ్యము కలుగుతుంది. అందుకనే ఇతరులకు చేసే మేలును సహాయమనరాదు, సేవ అనాలి. శ్రీకృష్ణుడి దగ్గర నుంచి మాస్టర్ సివివి వరకు, ఇంకా తర్వాత వచ్చే మహాత్ముల వరకు కూడా వీళ్ళంతా వేరువేరు గురువులు కారు, ఒకే గురువు గారి మూర్తులు. మన ఎడ గురువు యొక్క ప్రసన్న రూపాలు. మీ సంప్రదాయము మా సంప్రదాయము అనేవారికి మీసము మాత్రమే మిగులును. పండితుల మార్గము నుంచి మనము ఋషుల మార్గములోనికి దారి మళ్ళాలి. ఈశ్వరుడు గురూనాం గురుహు. ఈశ్వరుడు కాలేన అబాధిత గురువులకెల్లా గురువు అనగా ఇన్ని మూర్తులు గల అసలు గురువు. కాలక్రమములో ఆయన గురుత్వము మారదు. అన్ని కాలాల్లోనూ ఈశ్వరుడే గురువు. నేను తాను అను శబ్దములచే ఈశ్వరుడు పిలువబడుచున్నాడు. మనకు యోగాభ్యాసము చేద్దామనే బుద్ధి పుట్టినా అది పతంజలి వంటి సద్గురువు మనకు పుట్టించినదే. గురువు యొక్క మొట్టమొదటి లక్షణము ఇది. ఎవడికేమి సద్బుద్ధి కలిగినా గురువే కలిగిస్తుంటాడు. ఈ అంశాన్ని విశ్వసించిన వానికే గురువు యొక్క కృప పనిచేయటము జరుగుతుంది. తాను గురువుననుకొన్నవాడును గురువు కానేరడు, లఘువే అవుతాడు. ఎవరినైనా సరే తన గురువుకు నమస్కరించినను అందరి నమస్కారములు ఒకే గురువైన భగవంతునికే చెందుతాయి. పతంజలి తన యోగ సూత్రాలను నాలుగు పాదాలుగా వ్రాశాడు. మొదటి సూత్రమే అధ యోగానుశాసనం. ఇది యోగశాస్త్రము. యోగాభ్యాసము చేయదలుచుకున్న వారికి ఉపదేశాలతో కూడినది. భగవద్గీత యోగ విద్యకు సంబంధించినది. పతంజలిది science of yoga, Gita art of yoga. చూడండి, రెంటికి తేడా చూడండి. పతంజలి మహర్షి యోగ సూత్రాలు రాశారు, భగవద్గీతలో కూడా యోగం గురించి చెప్పారు. పతంజలిదేమో సైన్స్ ఆఫ్ యోగా అటండి, భగవద్గీత ఏమో ఆర్ట్ ఆఫ్ యోగా. అనగా జీవితాన్నే Yogamu అను కళగా తీర్చిదిద్దుకునేటువంటి విధానము. పెద్దల వద్ద ఆహార నియమము, శరీర శుభ్రత, మనశ్శుద్ధి నేర్చుకోవాలి. పది కాలాల పాటు బాగుంటే లోకసేవ చేయగలము. దేహము తుచ్చము కాదు. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అని చెప్పే బలము కావాలి. తైతరీయోపనిషత్తులో చెప్పబడినది, శరీరం మే విచక్షణం జిహ్వామే మధుమత్తమా. శరీరము జీర్ణము కాకుండా ఉండుకాక. ఎందుకు? లోకసేవ కోసము. నాలుక తేనెలూరుగాక, తీయగా వరులకు ఆహ్లాదకరముగా మాటలాడుదుముగాక. యోగ విద్యనిచ్చిన గురు రూపములలో అస్మద్గురువు మాస్టర్ సివివి గారు ఒకరు. అంటే E.K గారు అంటూ ఉన్నారండి. ఇవన్నీ ఈ మాటలు E.K గారు అంటూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారు? యోగ విద్యనిచ్చినటువంటి గురు రూపములలో మన గురువు మాస్టర్ సివివి గారు ఒకరు.
ఎవరి గురువు వారిని తమకు సమర్పణ చెందిన వారిని తమంత వారుగా చేయుదురు. కొందరు గురువులు తెలుగులో చెప్పారు, సివివి గారు ఇంగ్లీష్లో చెప్పారు అంటే పాపం వారికి సంస్కృతము రాదు కదా అని అనుకొనరాదు. ఇంగ్లీష్లో కోపించిన సంస్కృతములో కోపించిన అట్టివారు ఒకే త్రాష్టుల తరగతికి చెందుతారు. అలాగే ఏ భాషలోనైనా మంత్రాలు మంచి మాటలు చెప్పవచ్చును. సివివి గారు స్నానము చేసియే ప్రేయరు చేయమన్నారు. ఎగగొట్టదలిచిన వాడు స్నానము చేయకపోతే ప్రేయరు మానవచ్చు అంటాడు. ఎగ్గొట్టదలుచుకుంటే ఏముందండి, ఏదో ఒక వంక చెప్పచ్చు, స్నానం చేయలేదు కదా అందువల్ల ప్రేయర్ చేయలేదు అని చెప్పచ్చు. అతనికి ఇది వీలు. ఒంట్లో బాగా లేకపోయినా రైలులోనున్న ప్రేయరు చేయాలంటే స్నానము తప్పనిసరి అనేవాడు ప్రేయరు ఎగగొట్టదలిచాడనమాట. మన బట్టల మాలిన్యము కనుక మాస్టర్ గారికో దేవునికో సోకితే ఆయన పనికిరాని వాడవుతాడు గాని జ్యోతి కాదనమాట. తమ మాలిన్యము మాస్టర్ సివివి గారికి అంటుకొంటుంది అనుకునేవారు మ్లేచ్ఛులు. సంస్కృతంలో ఒక శ్లోకమున్నది. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. అపవిత్రుడైనా సరే, ఏ స్థితిలోనైనా సరే అంతర్యామి అయిన దేవుని స్మరించగనే లోన శుచి బయట శుచి కూడా కలుగును. అంటే భగవంతుణ్ణి స్మరిస్తే శుచి అవుతుందండి. లోన శుచి బయట శుచి రెండూ కలుగుతాయట. సబాహ్యాభ్యంతర శుచి. అందులో పుండరీకాక్షుణ్ణి స్మరణ చేయమంటూ ఉన్నారు. ఎస్మరేత్ పుండరీకాక్షం. నామము, పట్టుబట్ట, తులసిమాల ధరిస్తేనే జపము చేయాలని లేదు. మనము మనస్సును నిలపటము కాదు, అదే నిలబడుతుంది. పది ఏండ్లు దానిని నిలపటానికి ప్రయత్నించినా సరే ఒక్కో రోజు పిసరు నిలబడ్డట్లు అనిపిస్తుందే కానీ అది నిజము కాదు. ప్రేయరు, జపధ్యానాదులు హాయిగా శ్రద్ధతో ప్రీతితో ఆనందముగా చేయాలే కానీ యాంత్రికముగా మృక్కుబడిగా దినచర్యలో భాగముగా తప్పనిసరి అయిన బరువుగా చేయరాదు. రక్తపీడనము, కంగారు, ఆదుర్దా కలుగరాదు.
ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషములకే ప్రేయరుకు సిద్ధము కావాలి. కొంతమంది అంటుంటారు యోగముతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నామని. ఇది పనికిరాదు. ప్రేయరు సమయమునకు రెండు మూడు నిమిషములు ముందే సిద్ధము కావాలి. ముందు దినచర్యను క్రమబద్ధము చేసుకోవాలి. మనము కట్టుకునే బట్టలో ఉండదు యోగాభ్యాసము. ఐదు గంటల యాభై ఏడు నిమిషముల కల్లా మాస్టర్ గారి ఫోటో, అగరబత్తులు, అగ్గిపెట్టె సిద్ధం చేసుకోవాలి. ఆరు గంటల ఐదు నిమిషముల దాకా దాన్ని పొడిగించి ఇంట్లో వారిని తిట్టుట చేయరాదు. అంటే ఇవి సిద్ధం చేసుకోవటం కోసం, అంటే మాస్టర్ గారి ఫోటో, అగరొత్తు, అగ్గిపెట్టె సిద్ధం చేసుకోవటం కోసం మనం ఆరు గంటల ఐదు నిమిషాల దాకా పొడిగించి అరగ అగరొత్తులు కనిపించలేదు, అగ్గిపెట్టె ఎక్కడ పెట్టారో తెలీదు అని ఇంట్లో వాళ్ళని తిట్టటము అది చెయ్యకూడదు. ముందుగానే సిద్ధం చేసుకోవాలంటున్నారండి. శమదమాదులను కోల్పోవరాదు. కుదరకపోయినచో స్నానాదులు చేయకపోయినా సరే మీరు హృదయాన్ని నాకు సమర్పించటం ముఖ్యము అన్నారు మాస్టర్ గారు. అంటే మాస్టర్ గారు ఇక్కడ మాస్టర్ అన్నారు అని అంటున్నారంటే సివివి గారు అన్నారండి. అయితే ఇంకొకడు సమర్పణ ఉంటే చాలు, అసలు స్నానమే అక్కర్లేదన్నాడు. స్నానము చేయకూడదని ఏటికో కోటికో లాగేవాడుంటాడు. ఇంకొకడు ఉచ్చిష్ట విద్య అన్నాడు. సివివి గారిని అంతర్యామిగా భావించి సమర్పించుకున్నవానికి పాండిత్యముతో సంబంధం లేకుండా ఆయనే మార్గదర్శకత్వము వహించి అతనిని నడుపుచుండును. ప్రేయరులో ఎవరికి ఏ బాధ ఉన్నను మాస్టర్ గారు అది తొలగిస్తారు. అయితే మనము అంతర్యామితో కరచాలనము చేయాలి, అంతర్యామితో అనుసంధానము పొందాలి, అంతర్యామి సేవకు అంకితము కావాలి. యమనియమాలు క్రమముగా వచ్చును. ట్రాఫిక్ ఎక్కువై రైలు ఎక్కలేకపోతే సివివి గారిని నిందింపవద్దు. హైదరాబాదులో మన పని కాకపోతే సివివి గారిని నిందింపవద్దు. అంటే మనకి అనుకున్న పని కాలేదనుకోండి, సివివి గారిని నిందించద్దు అంటున్నారు. ఏమి చేయవలనో ఆయన ఆయనే చూసుకొనును. మధ్యలో ఉసూరుమని ఏడ్వరాదు. ఇరవై నాలుగు గంటలు అనుక్షణము ఆనందమే నిలుస్తుంది. చిత్రమైన మార్గము. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో టిక్కెట్లు కలవు. విమానము ఎక్క వీలు లేదు. వర్మకు కోపము వచ్చినది. ప్రేరు చేద్దామన్నాడు. మాస్టర్ గారికి వినపడకపోదన్నాను నేను. మధ్యలో ఇరుక్కొన్నాము. ఇంకొక విమానములో వచ్చాము.
ఇరవై నాలుగు గంటలు ఆలస్యముగా రెండవసారి ప్యారిస్లో ఇరుక్కొని పోయినాము. ఎక్కుదామనుకున్న వారు ఎవడో వీలు లేదంటే ఇంకొక చోట ఎక్కారు. అంటే మాస్టర్ గారు ఫారిన్ ట్రిప్కి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సన్నివేశాలండి. టిక్కెట్లు ఉన్నాయి, విమానం ఎక్కడానికి వీలు లేదు. వర్మకేమో కోపం వచ్చింది. అంటే వర్మ అంటే మాస్టర్ గారితో వెళ్ళినటువంటి వాళ్ళండి. వర్మగారు ప్రేయర్ చేద్దామన్నాడు, మాస్టర్ గారికి వినపడకపోదులే అని అన్నాను నేను. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు. మధ్యలో ఇరుక్కున్నాము, ఇంకో విమానంలో వచ్చాము, ఇరవై నాలుగు గంటల ఆలస్యంగా రెండవసారి ప్యారిస్లో ఇరుక్కుపోయాము. ఎక్కుదామనుకున్న వారు ఎవడో వీలు లేదంటే ఇంకొక చోట ఎక్కారు. మనము కోరడము మొదలు పెడితే భగవంతుడు ఒక్కొక్కసారి ఇచ్చినట్లే ఇచ్చి కొబ్బరి కోరతాడు. <laughs> జీవితంలో ప్రతి క్షణము అనుభవాలే. ఆయన పలుకదలిచినప్పుడు పలుకును. పిల్లలు పుట్టే పదకొండు నెలల ముందు మన దగ్గరికి వస్తాడు ఒకడు. మనము మాస్టర్ సివివి గారిని ప్రార్థించి కుంకుమ పెడతాము. ఆ వ్యక్తికి పిల్లలు పుట్టేపాటికి మనము పెట్టిన కుంకుమే కారణము అనుకుంటాము. <laughs> పిల్లలు పుడతారు వాడికి అని అనుకున్న టైంలో మన దగ్గరికి వస్తారటండి. మనం కుంకుమ పెడతాం, బొట్టు పెడతాం. ఆ వ్యక్తికి పిల్లలు పుట్టేపాటికి మనం పెట్టిన కుంకుమే కారణం అని మనం అనుకుంటాంట. కాదు, ఆ టైంకి, ఆ పిల్లలు పుట్టే టైంకి అతను మన దగ్గరికి వచ్చాడు. మన అహంకారాన్ని పరీక్షించుటకై ఇట్టి సన్నివేశాలు భగవంతుడు ఏర్పాటు చేస్తుంటాడు. ఆయనకు మనలను మనము సమర్పించుకుంటే సమస్త విద్యలు ఆయన దయవలననే వచ్చును. ఇప్పటి విద్యా విధానంలో వేల మంది వ్రాసిన పుస్తకాలు చదివి వానిలో ఉన్న విషయాలు బట్టి పట్టాలి. కావున ఈ విద్యా విధానము జ్ఞాపక శక్తికి పరీక్ష మాత్రమే. సృజనాత్మకతకు ఇందులో అవకాశము లేదు. అందుకనే వైద్యములో కోర్సు లాంటివి ఎంతకాలము కొనసాగిస్తే అంతగా విద్యార్థి మొహములో కళ తొలగును. ఈ విధానము ఇప్పటికీ ప్రాచీన శిలాయుగ సంబంధమైనది. ఇప్పటి విద్యార్థి పరీక్ష పేపరు చూడగానే అయోమయములో పడుతున్నాడు. చదువు భారము కారాదు, హాయిగా ఉండాలి. అప్పుడు స్వచ్ఛంగా అందుతుంది. దానిని పది మందికి ఉపయోగించాలి. లేకపోతే ఎంత చదివినా వ్యర్థమే అని అంటూ ఉన్నారండి మాస్టర్, చెప్తూ ఉన్నారండి డైరెక్ట్గా. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.